గతంలో ఓ సామాజిక వర్గానికి చెందిన వారే అర్హులుగా కనిపించగా ప్రభుత్వ సలహాదారులంతా ఆ వర్గానికి చెందిన వారే ఉండేవారు. కానీ కూటమి పాలనలో ఆయా రంగాల్లో నిష్ణాతులైన యావత్తు దేశంలోని ప్రశంసలు అందుకున్న వారు ప్రభుత్వ సలహాదారులుగా నియమితులవుతున్నారు. ఫలితంగా నాడు అడ్వైజర్ పదవులన్నీ రాజకీయ పునరావాసానికి పరిమితం కాగా నేడు ఆ పదవులు రాష్ట్ర పురోభివృద్ధికి మాత్రమే దోహదం చేయనున్నాయని చెప్పాలి. వివిధ రంగాలకు చెందిన నలుగురు ప్రముఖులను ఏపీలోని కూటమి ప్రభుత్వం ప్రభుత్వ సలహాదారులుగా నియమిస్తూ బుధవారం కీలక నిర్ణయం తీసుకుంది. ఆ పదవుల్లో ఇస్రో మాజీ చైర్మన్ సోమనాథ్ను ఏపీ స్పేస్ టెక్నాలజీ గౌరవ సలహాదారులుగా నియమితులయ్యారు. ఆయా రంగాల్లో టెక్నాలజీని వినియోగించే విషయంలో ఈయన ప్రభుత్వానికి సలహాలు ఇవ్వనున్నారు. డిఆర్డీఓ మాజీ చైర్మన్గా చాలా కాలం పాటు పనిచేసిన సతీష్ రెడ్డిని ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ అడ్వైజర్గా, ఫోరెన్సిక్ సైన్స్ కేపీసీ గాంధీ, హ్యాండ్లూమ్స్ హబ్గా సుచిత్ర ఎల్లా సలహాదారులుగా నియమితులయ్యారు. ఈ నలుగురు ప్రముఖులను కేబినెట్ హోదాలో సలహాదారులుగా ప్రభుత్వం నియమించింది. సోమనాథ్, సతీష్ రెడ్డిల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక సుచిత్ర ఎల్లా విషయానికొస్తే కరోనా ముప్పులో వ్యాక్సిన్ను తయారు చేసి ప్రపంచ మానవాళికి ప్రాణాలు పోసిన భారత్ బయోటెక్ వైస్ చైర్మన్గా ఆమె వ్యవహరిస్తున్నారు. టీడీటీలో సభ్యురాలుగా కొనసాగుతున్నారు. హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్ రంగాల్లో ఆమె సలహాలు రాష్ట్రానికి ఎంతగానో ఉపయోగపడనున్నాయి. ఇక ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ డైరెక్టర్గా సుదీర్ఘకాలం పాటు పనిచేసిన గాంధీ ఆ రంగంలో విశేష అనుభవం గడించారు. ఆధునిక కాలంలో ఫోరెన్సిక్ సైన్స్కు ఎనలేని ప్రాధాన్యత పెరుగుతున్న నేపథ్యంలో గాంధీ సేవలు అటు దర్యాప్తు సంస్థలతో పాటుగా ఇటు నిరుద్యోగ యువతకు ఉభయతారకంగా మారనున్నాయని చెప్పాలి. ఈ నలుగురు రెండేళ్ల పాటు ఈ పదవిలో కొనసాగుతారు. ఇక ప్రభుత్వ సలహాదారుల విషయంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన తంతును గుర్తు చేసుకుంటేనే వ్యవస్థలు ఎంత భ్రష్టుగా పట్టాయనే విషయం భీతిగొల్పుతుంది.